మనం మామిడి ఆవకాయ ఎలా పట్టుకోవాలో చూద్దాము. ఇలా మామిడికాయలు కడిగేసి శుభ్రంగా మనం ముచ్చుకు తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. లేదంటే బయటైనా కట్ చేయించుకోవచ్చు. మీరు ఓపికండే మీకు ఇంట్లో అయినా సరే కట్ చేయించుకోవచ్చు అనమాట. బాగా కడిగి బాగా తొడవాలి, తడి అస్సలు ఉండకూడదండి, ఎక్కడా కూడా తడి ఉండకూడదు, పచ్చడి పాడైపోతుంది. మనం ఇవి ఎన్ని ముక్కలు ఉన్నాయి కొలుచుకుందాము. ఇలా ముక్కలన్నీ కొలుచుకోవాలండి ఫస్ట్. 1, 2, 3, 4 అండి, 5, 6, 7, ఖచ్చితంగా 8 ఉన్నాయండి. మనం ఇప్పుడు ఈ 8 డబ్బాలకు కాను మనం ఉప్పు 2 పావు కేజీల చొప్పున పడుతుందండి. ఈ గ్లాస్తో 2 పావు కేజీల చొప్పున అర కేజీ ఉప్పు నేను కల్లుప్పు మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇలా కల్లుప్పు ఈ గ్లాస్తో పావు కేజీ గ్లాస్తో మనకి 2 పావు కేజీలు పడుతుంది ఆ 8 డబ్బాలకి. అలాగే 100 గ్రాములు మెంతులు పడతాయి. 100 గ్రాములు మెంతులు, అర కేజీ ఉప్పు, 200 గ్రాములు ఆవాలు పడతాయండి.
100 గ్రాములు మెంతులు, 200 గ్రాముల ఆవాలు, అర కేజీ ఉప్పు, అర కేజీ కారం పడుతుందండి. 8 డబ్బాలు కాబట్టండి 200 గ్రాముల ఆవాలు. అదే 4 డబ్బాలు అయితే మాత్రం 100 గ్రాముల ఆవాలు పడతాయి అన్నమాట. 200 గ్రాముల ఆవాలు 8 డబ్బాలకి, 100 గ్రాములేమో మెంతులు అనమాట. అర కేజీ ఉప్పు పడుతుందండి. ఈ డబ్బాతో ఒక డబ్బా పోసుకోవాలి ఉప్పు. మనం కల్లుప్పుని మిక్సీ వేసుకుంటే తొందరగా మనకు కలుస్తుందండి, తొందర తొందరగా. అలాగే 8 డబ్బాలకి ఒక డబ్బా కారం పడుతుందండి. ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ ఆవాలను మనం వేయించుకోవాలి కొంచెం చిటపట్లాడేటట్టు. ఇవి కూడా మెంతులు కూడా ఎర్రగా మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించుకునండి. మనకు కొలతకు కావాల్సినటువంటి ఆవాలు 200 గ్రాములు. అదే 4 డబ్బాలకైతే 100 గ్రాములు సరిపోతుంది. మెంతులు కూడా 50 గ్రాములు సరిపోతుంది. పావు కేజీ పావు కేజీ చొప్పున ఉప్పు కారం సరిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం చిటపట్లాడేటట్టుగా మనం వేయించుకోవాలి. కొంచెం మంచి స్మెల్ కూడా వస్తాయి. ఇలా వేయించుకోవాలండి. ఎప్పుడైనా కూడా ఇవే పక్కా కొలతలండి, ఇంకా మనం ఆలోచించే పని ఉండదు. ఈ కొలతలు కరెక్ట్గా పోసుకోవటమే. ఒక 3 రోజులు మనం చక్కగా గాజు జాడీలోకి తీసుకుని దాన్ని 3 రోజులు కలుపుకొని చివరికి దాంట్లో కొంచెం ఏదైనా ఉప్పు కానీ కారం కానీ మీకు ఏదైనా కొంచెం తక్కువైతే మీ అవసరానికి కొద్దీ కలుపుకోవాలి. మరో బండి కూడా వెలిగించుకుని ఈ మెంతులు కూడా వేయించుకుందాము, మంచి వాసన వచ్చేదాకా. ఎర్రగా రావాలండి ఇవి, చక్కగా ఎర్రగా వేగి మంచి వాసన రావాలన్నమాట. మాడకుండా వేయించుకోవాలండి. చూసారా, చిటపట చిటపట మన మూత వస్తూ ఉంది. ఇలా వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకోవటం. ఇంక వేగిపోయినాయి. ఇవన్నీ దగ్గరుండే వేయించుకోవాలండి, జాగ్రత్తగా వేయించాలి, మాడిపోకుండా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, హడావులు లేకుండా. అయిపోయింది, వేగిపోయినాయి ఆవాలు. మిక్సీ వేసుకోవాలి మనం.
అలాగే 8 డబ్బాలకు కానీ 1 లీటరు నూనె పడుతుందండి. నువ్వుల నూనె పోసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం అంతా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ముక్క మెత్తబడకుండా మీకు ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. నువ్వుల నూనె పోయాలండి, పోసుకోవాలి. వేరే మీకు స్కిప్ చేసుకుంటే వేరుశనగ నూనె అయినా పోసుకోవచ్చు అనమాట. అలాగే అర కేజీ మనకి వెల్లుల్లిపాయలు కూడా పడతాయండి. అర కేజీ వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. అర కేజీ వెల్లుల్లిపాయలు మొత్తం పొట్టంతా ఒలుచుకుని చక్కగా కొంచెమేమో కచ్చాపచ్చ మిక్సీ వేసి కలుపుకోవాలి. కొంచెమేమో పొట్టంతా ఒలుసుకుని మొత్తం కలిపి దాంట్లో పచ్చళ్ళు వేసేసుకోవాలన్నమాట. ఇవి నెమ్మదిగా అయినా చేసుకోవచ్చు. వేగిపోయాయండి. ఇవి కొంచెం 10 నిమిషాలు ప్యాన్ కింద మనం ఆరబెట్టుకుని ఆవాల పిండి మెంతి పిండి రెండు కలిపి కలపకూడదండి, వేరువేరుగా వేసుకోవాలి. ఒక్కొక్కసారి కలిస్తే రెండు జిగురు జిగురుగా ఉండే ఆవపిండి దీంట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, మెంతిపిండి పడదు. మెంతిపిండి విడిగా ఆవపిండి విడిగా వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. ఒకవేళ మీరు ఇంట్లో చేసుకోలేకపోయినా బయట నుంచి తెచ్చుకుని కలుపుకోవచ్చు, కానీ ఇంట్లో మనం చేసుకునేది చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయింది. ఆరబెట్టి ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద అప్పుడు మిక్స్ చేసుకుందాం. ఆవాలు ఆరిపోయాయండి. కొంచెం కొంచెం మిక్సీ వేసుకుందాము. నలిగిపోయిందండి ఆవపిండి. ఆవాల పిండి బాగా మెత్తగా వేసుకోవాలి, వేసుకుంటేనే అది నలిగిపోయిందండి. పలుకు లేకుండా వేసుకోవాలి. పలుకుంటే మళ్ళీ మనకి నూనెలో అంతా కూడా అది కొంచెం ఉబ్బినట్టుగా వస్తుంది అనమాట. బాగా మెత్తగా వేసుకోవాలి. అలాగే మెంతులు కూడా మిక్సీ వేసుకోవాలి. ఇలా ప్లేట్లో పోసుకుంటే తొందరగా ఆరిపోతాయండి. ఫ్యాన్ కింద పెడితే ఫాస్ట్గా ఆరిపోతుంది. ఇవి కూడా ఫైన్గా వేసుకోవాలి, బాగా మెత్తగా వేసుకోవాలి. చూడండి, మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది మెంతి పొడి. ఇలా అంత ఫైన్గా వేసుకోవాలి. మెత్తగా అయిపోయింది. ఇంకా రెడీ. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. నేను ఇది కూడా ఇంట్లోనే పట్టుకుంటాం మేము.
తర్వాత కొంచెం ఆయిల్ పోసి మనం కొంచెం కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పోయాలి. 1 లీటర్ తీసుకున్నాం కదా మనం. ముందుగా కొంచెం ఆయిల్ పోసి కొంచెం ఇలా మనం పసుపు వేసుకుని కాస్త కలిసేటట్టు ముక్కలన్నీ కూడా ఇలా అయితే మనకి కొంచెం గట్టిగా ఉంటుందండి, చాలా రోజులు ఉంటుంది నిలవ పచ్చడి. ఎప్పటికీ కూడా తడి తగలనివ్వకూడదు మనం పచ్చళ్ళు పట్టుకుంటే, ముక్క గట్టిగా ఉంటుంది. ఇట్లా నూనెలో కనుక మనం ఇది చేసుకుంటే ముక్క చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనము ఇందాక ఉంచుకున్నటువంటి అర కేజీ కారము, మనం కొలుచుకున్న 8 డబ్బాలకు కాను అర కేజీ కారము, అర కేజీ కల్లుప్పు అండి నేను వేస్తుంది. మీరు మెత్తగా మిక్సీ వేసి వేసుకుంటే ఎక్కువ కలప అవసరం లేదు. ఒక 3 డేస్ మాత్రం మనము ఒక జాడీలో పెట్టుకుని పెద్ద జాడీలో అంతా కూడా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట, రోజుకు 2 సార్లు. అలాగే ఆవు పిండి ఒక డబ్బా ఆవు పిండి అండి 4 డబ్బాలకి. అలాగే 8 డబ్బాలకు కాను మెంతిపిండి అండి, కొంచెం తగ్గించుకున్నా కానీ సరిపోతుంది. ఇప్పుడు మనం పెట్టుకున్నటువంటి ఆయిల్ పోసేసుకోవాలి. ఇదంతా కూడా మనం ఒక జార్లోకి తీసుకోవాలి చక్కగా. 4 డబ్బాలకు అర లీటర్ పడుతుందండి. 4 డబ్బాలకైతే పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారము, ఒక 50 గ్రాములు మెంతులు, 100 గ్రాములు ఆవాలు పడతాయి. మనకి గరిటతో కొంచెం కలవటం కష్టమండి, ఇలా కలిపితేనే బాగుంటుంది.
అలాగే అర కేజీ పెట్టుకున్నాం కదా, ఈ వెల్లుల్లిపాయలు కూడా కలిపేసుకోవాలి. ఎంతో రుచికరమైనటువంటి మామిడి ఆవకాయ పచ్చడి రెడీ అండి. మీరందరూ కూడా ఇలా తయారు చేసుకుని చక్కగా టేస్ట్ చూడండి. మా పచ్చడి కూడా ఎలా వచ్చిందా అనేది మీరు టేస్ట్ చెప్పండి అండి కామెంట్స్ ద్వారా. ఎంతో నోరూరించే మామిడి ఆవకాయ రెడీ అండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడిని ఒక జాడీలో కానీ, గాజు జాడీలో కానీ, గాజు సీసాల్లో కానీ పెట్టుకోవాలండి. ప్లాస్టిక్ వాటిలో కాకుండా తడి తగలనివ్వకుండా ఉంచుకోవాలి.